నమస్తే, welcome hashtag you. నేను మీ రాజేష్. దేశంలో మోదీ, అమిత్ షా వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ద్వయం కొనసాగుతూనే ఉంది. వాస్తవానికి మోదీ కానీ అమిత్ షా కానీ ఏ పని చేసినా, అంటే రాజకీయంగా ఏ చర్యకు పాల్పడినా ఖచ్చితంగా దీని వెనకాల ఒక ఎజెండా లేకుండా, వ్యూహం లేకుండా స్పష్టంగా అడుగులైతే పడవు. అంటే ఎక్కడ ఎన్నికలు జరిగినా అక్కడ విజయానికి దోహదం పడేలాగా, లేకుంటే ఈ కులానికో మతానికో ఇంకో దానికో మరో దానికో ఖచ్చితంగా ఒక రాజకీయ నేపథ్యం లేకుండా ఏ ఒక్క అడుగు పడే అవకాశం లేదు. అందుకని ఇప్పుడు పెద్ద ఎత్తున ఇప్పుడు భవిష్యత్తులో కేంద్రంలో భారీ మార్పుల దిశగా బీజేపీలో అడుగులు పడుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే దీని వెనకాల కూడా ఒక భారీ వ్యూహం లేకపోలేదు. ఖచ్చితంగా అనేక అంశాలలో ఇప్పుడు ఆర్ ఎస్ ఎస్ కీలక భూమిక బీజేపీకి పోషిస్తుంది. అంటే బీజేపీ తెలియకుండానే ఆర్ ఎస్ ఎస్ కొంత బీజేపీని డ్రైవ్ చేస్తుంది. ఈ సందర్భంలో ఇప్పుడు దేశ రాజకీయాల్లో భారీగా మార్పులు చోటు చేసుకోబోతున్నట్లుగా వస్తున్నటువంటి వార్తల్లో ఖచ్చితంగా ఆర్ ఎస్ ఎస్ సూచనలతోటి ఇదంతా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి అధికార బీజేపీకి నూతన అధ్యక్షుడు నియామకంతో పాటుగా కేంద్ర మంత్రివర్గంలో కూడా భారీ మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు రాజధాని ఢిల్లీలోనే జోరుగా ప్రచారం జరుగుతోంది. మరో వారం పది రోజుల్లోనే పార్టీ కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవహారంలో కొంత ప్రక్షాళన ఉండొచ్చని కూడా కమలం పార్టీ పెద్దలే సంకేతాలు పంపుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే కొత్త అధ్యక్షుడు కాబోయే నేత పార్టీతో పాటుగా ప్రభుత్వం పైన కూడా పట్టు సాధించేలా ఉండాలని సంఘ్ పరివార్ కోరుకుంటుందనే ప్రచారం ఆసక్తిని రేపుతోంది. మరి ఎందుకు ఆర్ ఎస్ ఎస్ ఈ విధమైనటువంటి ఒక సూచన చేస్తోంది అంటే, ఖచ్చితంగా ప్రస్తుతం దేశ రాజకీయాల్లో ప్రధాని నరేంద్ర మోదీ శకం నడుస్తుంది. రెండు వేల పద్నాలుగులో ప్రధానిగా మోదీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రభుత్వం కానీ లేదంటే బీజేపీలో మోదీ వన్ మ్యాన్ షో నడిచేది ఇప్పుడు కూడా ప్రస్తుతం నడుస్తుంది కూడా అని చెప్పాలి. అయితే ఈ పరిస్థితిలో మార్పు రావాలని ఇప్పుడు సంఘ్ పరివార్ కోరుకుంటుంది. ఆ దిశగానే ఇప్పుడు ఈ చర్యలు ఉంటున్నట్టుగా ఆర్ ఎస్ ఎస్ సంకేతాలు ఇస్తోంది. ఆ దిశగా బీజేపీకి సూచనలు చేస్తుంది. అంటే మోదీ మూడోసారి ప్రధాని పదవీ కాలం పూర్తయిన తర్వాత కూడా బీజేపీ బలంగా ఉండాలంటే ఇలా ఇలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి ఆర్ ఎస్ ఎస్ ఖచ్చితంగా పార్టీ అధ్యక్షుడిగా ఒక బలమైనటువంటి నేత ఉండాలని కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరి మహారాష్ట్ర కానీ హర్యానా ఇట్లాంటి ఎన్నికల్లో బీజేపీని గెలిపించినటువంటి శక్తి ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ఏ. సో ఖచ్చితంగా ఆర్ ఎస్ ఎస్ గురించి ఇప్పటికే మనం నిశ్చితంగా గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజా సూచనలను కూడా బీజేపీ పెద్దల ముందు పెట్టాల్సినటువంటి కొంత అనివార్య పరిస్థితులు, ఖచ్చితంగా బీజేపీ కూడా పాటించాల్సినటువంటి అనివార్య పరిస్థితులు ఉందనేది కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో మరో వారం పది రోజుల్లోనే కేంద్ర మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణతో పాటుగా పార్టీలో కూడా భారీ మార్పులు ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది.
ఆర్ ఎస్ ఎస్ దీనికి సంకేతాలు ఇచ్చింది, మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా కొంత ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో నాలుగైదు రాష్ట్రాలకు కూడా కొత్త గవర్నర్లను నియమించే అవకాశం కూడా ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా టీడీపీ నేతకు ఒక గవర్నర్ పదవి దక్కే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు దేశంలో మెజార్టీ రాష్ట్రాల్లో బీజేపీ కానీ లేదంటే ఆ పార్టీ మిత్రపక్షాల ప్రభుత్వాలే ఉన్నప్పటికీ గత సార్వత్రిక ఎన్నికల్లో కొంత అత్యధిక సంఖ్యలో గెలవటం, మిత్రపక్షాల మద్దతుతోనే ప్రభుత్వాన్ని కొనసాగించాల్సి రావటం, ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీ అట్లాగే బీహార్ నితీష్ కుమార్ మద్దతుతోటే కొంత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయటం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయటం, ఇది ఖచ్చితంగా బీజేపీ నేతలతో పాటుగా ఆర్ ఎస్ ఎస్ నేతలు కూడా జీర్ణించుకోలేకపోతున్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో ఖచ్చితంగా ఓడిపోతాయని సర్వేలు తెలిపిన మహారాష్ట్ర కానీ హర్యానా ఎన్నికల్లో కూడా ఆర్ ఎస్ ఎస్ ఫారంలో వర్కౌట్ అవడాన్ని కూడా ఈ నేపథ్యంలో గుర్తు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వచ్చే ఎన్నికల నాటికి దేశవ్యాప్తంగా ఈ ఫారంలో అమలు కావాలంటే బలమైనటువంటి నేత పార్టీ అధ్యక్షుడిగా ఉండాలని ఆర్ ఎస్ ఎస్ సూచిస్తోందని కూడా కొంత తెలుస్తుంది. మరోవైపు కేంద్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి కొందరు మంత్రులను తప్పించాలనే సూచనలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రజలతో నేరుగా సంబంధం లేని చాలా మంది కేంద్ర మంత్రులుగా ఉన్నారని, దానివల్ల ప్రజలను కొంత ఆకర్షించలేకపోతున్నట్లుగా ఆర్ ఎస్ ఎస్ అభిప్రాయపడుతోంది. సో ఖచ్చితంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులుగా పనిచేసినటువంటి కొందరు ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రతిభ ఆధారితంగా కేంద్ర మంత్రివర్గంలోకి చేర్చుకోవడం వల్ల రాజకీయంగా ప్రయోజనం దక్కడం లేదని కొంత ఆర్ ఎస్ ఎస్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో ఐపీఎస్గా పనిచేసి రాజీనామా చేసినటువంటి తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నామలై వంటి వారిని కూడా కేంద్ర మంత్రివర్గంలో చేర్చుకోవాలని ఆర్ ఎస్ ఎస్ నుంచి సూచనలు వస్తుండడం గమనార్హం. దీని వెనకాల కూడా పెద్ద స్కెచ్ ఉందని అనుకోవాలి, లేకుండా అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా తమిళనాడులో ఇప్పుడు బీజేపీ వికసించాలని చూస్తోంది, తమిళనాడు రాజకీయంలోకి బీజేపీ ఎంట్రీ కోరుకుంటోంది. ఇప్పటికే అక్కడ కొత్త పొత్తులకు కూడా నాంది పలికింది. ఈ నేపథ్యంలో ఆ పొత్తులు నాంది పలికినటువంటి నేపథ్యంలో అన్నామలైని తప్పించి ఇప్పుడు అన్నామలైని కేంద్రంలో తీసుకెళ్లే ఒక వ్యూహం ఖచ్చితంగా బీజేపీ వేస్తుంది. దాని ద్వారా ఖచ్చితంగా ఇప్పటికే సౌత్ అంతా ఒక ఎజెండాగా నడుపుతున్నటువంటి స్టాలిన్ కూడా చెక్ పెట్టే దిశగా ఆర్ ఎస్ ఎస్ మోదీ కొంత రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకని ఇప్పుడు అన్నామలైని కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవడం ద్వారా ఆయనకు ప్రియారిటీ కేంద్రంలో ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో తమిళనాడులో కూడా కొంత మిత్రపక్షాలతో కూడినటువంటి ఒక జట్టును, రాజకీయంగా ఉన్నటువంటి పొత్తును కూడా కొంత అధికారంలో తీసుకొచ్చే దిశగా బీజేపీ పావులు కదుపుతోంది. ఇదే విధంగా కొంతమంది గవర్నర్ల వల్ల పార్టీకి చెడ్డ పేరు కూడా వస్తోందని బీజేపీతో పాటుగా ఆర్ ఎస్ ఎస్ నేతలు అంతర్గత సంభాషణలో కూడా వ్యాఖ్యానిస్తున్నట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు తమిళనాడు గవర్నర్గా ఉన్నటువంటి రవి ఆ రాష్ట్ర ప్రభుత్వంలో వివాదం పెట్టుకోవడం, తమిళనాడు ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకించడమే కాకుండా నియోజకవర్గాల పునర్విభజన సంబంధించినటువంటి అంశాలతో దక్షిణాది పార్టీని వేరు చేసే వ్యూహాన్ని కూడా అమలు చేయడాన్ని కూడా బీజేపీ పెద్దలు సీరియస్గా తీసుకున్నారని కూడా తెలుస్తుంది. అంటే ఈ రాజకీయ వ్యూహం నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా గవర్నర్ను కూడా మార్చాలనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఒక్క తమిళనాడు గవర్నర్ను మారిస్తే ఖచ్చితంగా స్టాలిన్ ప్రభుత్వానికి కొంత తలొగ్గినట్లు అవుతుందనే ఆలోచనతోటే దేశవ్యాప్తంగా నలుగురు ఐదుగురు గవర్నర్లను మారిస్తే ఖచ్చితంగా ఆ మార్చాలనే ప్రతిపాదనను కూడా ఇప్పుడు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది.
దీంతో ఈ నెలాఖరుగా లేదంటే కనుక మే మొదటి వారంలో దేశ రాజకీయాల్లో భారీ మార్పులు ఉండొచ్చనే ప్రచారం అయితే ఊపందుకుంది. దానికి బీజేపీ కూడా ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నరేంద్ర మోదీ, అమిత్ షాలు కూడా ఇప్పటికే దాని మీద కొంత కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరిని తప్పించాలి, ఎవరిని ఇన్ చేసుకోవాలి, మరోవైపు ఆర్ఎస్ఎస్ ఫార్ములా ఎట్లా వర్కౌట్ చేయాలి, మరోవైపు ఇప్పుడే సౌత్లో కూడా కొంత బీజేపీ పావులు కదుపుతున్నటువంటి నేపథ్యంలో సౌత్లో అడుగు పెట్టాలని వస్తున్నటువంటి వాళ్ళ యొక్క అంచనాలకు ఆధారితంగా ఖచ్చితంగా రావాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ నుంచి కూడా ఎటువంటి ప్రియారిటీ ఇవ్వాలి అంటే, ఎందుకంటే సౌత్ గేట్వేగా తెలంగాణని బీజేపీ ఎప్పటి నుంచో భావిస్తుంది కాబట్టి కొంత పొలిటికల్ వ్యాక్యూమ్ ఇక్కడి నుంచే ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నేతలకు కూడా కొంత జాతీయ స్థాయిలో బలమైనటువంటి నేతను జాతీయ అధ్యక్షుడిగా తీసుకెళ్లే సూచనలు కూడా ఉన్నాయని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ దిశగా ప్రచారం అయితే జరుగుతోంది. మొత్తం మీద ఓవైపు పార్టీ పరంగా, మరోవైపు కేంద్ర మంత్రివర్గంలో కూడా భారీ ప్రక్షాళనకు మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఖచ్చితంగా దీని వెనకాల ఆర్ఎస్ఎస్ తెర వెనకాల నుండి మంత్రాంగం అయితే నడుపుతోంది. సో మీరు కూడా R S S formula Modi green signal ఇచ్చి ఈ భారీ మార్పుల ద్వారా మరి ఖచ్చితంగా బీజేపీ ఎజెండా నెరవేరే అవకాశం ఉందా? మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. For more videos please watch hashtag.